హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి Jagan Mohan Reddy గారు కొన్ని సెన్సేషన్ కామెంట్స్ అనేది చేయడం అనేది జరిగిందండి ఆ చంద్రబాబు నాయుడు గారి మీద. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది ఇచ్చేద్దాము. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. First of all Jaganmohan Reddy గారు వచ్చేసి సెన్సేషన్ కామెంట్స్ అనేది చేయడం అనేది జరిగిందండి చంద్రబాబు నాయుడు గారి మీద. ఏమన్నారంటే Jagan Mohan Reddy గారు వచ్చేసి సూపర్ సిక్స్ అనేది కరెక్ట్గా అమలు జరగట్లేదు అనే విషయాన్ని చెప్పడం అనేది జరిగిందండి. మెయిన్గా కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ పథకం కూడా కరెక్ట్గా అమలు అనేది జరగట్లేదండి నాకు తెలిసినంత వరకు అయితే. మెయిన్గా ఒక బస్సు ఒకటి కరెక్ట్గా అమలు చేయడం అనేది జరుగుతుంది నా దృష్టిలో. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీ ఏంటి అంటే అప్పుడు మహిళలకి బస్సు ఇస్తామని చెప్పడం అనేది జరిగింది. కానీ ఏంటంటే ఏ బస్సు అనేది చెప్పడం అనేది జరగలేదు. కానీ దీంట్లో మనం యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఏదైతే కూటమి గవర్నమెంట్ మీద. కానీ దాని తర్వాత మహిళలు మహిళలకు వచ్చేసి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పినారు. అది కూడా జరగట్లేదు, అసలు అమలు కూడా చేయలేదు దాన్ని. ఇంకొక విషయం ఏంటంటే నిరుద్యోగులకు వచ్చేసి మూడు వేల రూపాయలు అనేది ఇస్తామని చెప్పినారు. అది కూడా కరెక్ట్గా అమలు జరగట్లేదు. అన్నదాత సుఖీభవ ఆ ప్రోగ్రాంలో వచ్చేసి మెయిన్గా ఇరవై వేల రూపాయలు అనేది ఒకే విడతగా అనేది వేస్తామనేది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అనేది జరిగింది. దీన్ని మెయిన్గా Jagan Mohan Reddy గారు మాట్లాడడం అనేది జరిగిందండి. అంటే ఇప్పుడు వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు అనేది కూటమి గవర్నమెంట్ ఇస్తామనేది ఇప్పుడు చెప్తున్నారు. మాట మార్చడం అనేది జరిగింది. ఫస్ట్ వచ్చేసి ఇరవై వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం అనేది జరిగింది. రెండు విడతలు అనేది వేయడం అనేది జరిగిందండి. మొత్తం కలిపి పదివేల రూపాయలు అనేది వేయడం అనేది జరిగింది ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చేసి అన్నదాత సుఖీభవ ప్రోగ్రాంలో వచ్చేసి. ఇంకొకటి వచ్చేసి గ్యాస్ అనేది, గ్యాస్ వచ్చేసి రెండు సంవత్సరాలు అవుతుంది. అది ఫస్టే స్టార్ట్ చేశారు కానీ రెండు సిలిండర్లు మాత్రమే ఇప్పుడు ఇచ్చారనేది చాలా మంది చెప్తున్నారు మెయిన్గా. ఇంకొక విషయం ఏంటంటే దీని చాలా పెద్ద ఫెయిల్యూర్ అండి. ఎందుకంటే గ్యాస్ అనేది ప్రజలకి అందట్లేదు. ఇదొక కూటమి గవర్నమెంట్ ఫెయిల్యూర్గా చూస్తున్నాము. ఇంకొకటి వచ్చి Jagan Mohan Reddy గారు చెప్పింది ఏంటంటే పెన్షన్ పెన్షన్ వచ్చేసి ఫిఫ్టీ ఇయర్స్కి ఇస్తామని చెప్పడం అనేది జరిగిందండి. పెన్షన్ కొత్త పెన్షన్లు ఆల్రెడీ రావట్లేవు. అలాగే ఐదు లక్షల పెన్షన్లు అనేది తీసేయడం అనేది జరిగిందండి కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇంతకుముందు అరవై ఏడు లక్షల దాకా పెన్షన్స్ అనేవి ఉండేది. ఇప్పుడు వచ్చేసి అరవై రెండు లక్షల దాకా ఉన్నాయి. అటు ఇటుగా ఐదు లక్షల పెన్షన్లు అనేది తీసేయడం అనేది జరిగింది కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మెయిన్గా. ఇంకో ఈ విషయాన్ని కూడా Jagan Mohan Reddy గారు చెప్పడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు నేను మొత్తం ఎలాబరేట్ చేయట్లేదు అంటే ఇది ఆల్రెడీ పూర్తిగా కూడా చాలాసార్లు మనం చర్చించుకున్న ప్రయత్నం అనేది చేసినాము కాబట్టి. ఇంకొకటి వచ్చేసి తల్లికి వందనం. తల్లికి వందనంలో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పదిహేను వేల రూపాయలు అనేది ఇంకా ఇస్తామని చెప్పడం అనేది జరిగింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామనేది కూటమి గవర్నమెంట్ ప్రకటించారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించడం అనేది జరిగింది. ఇప్పుడు వచ్చేసి చాలా వరకు దాన్ని తగ్గించడం అనేది జరిగింది. ఇప్పుడు అరవై లక్షలు వరకే ఇస్తున్నారు. చాలా వరకు ఏమైపోయిందంటే Jagan Mohan Reddy గారు ఉన్నప్పుడు మెయిన్గా ఎనభై లక్షల దాకా ఉండేవాళ్ళు, అది ఇప్పుడు తగ్గడం అనేది జరిగింది. ఎందుకంటే చాలా వరకు డ్రాప్ అవుట్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ఈ తల్లికి వందనం స్కీమ్ అనేది కూడా పూర్తిగా కూడా అమలు అనేది కరెక్ట్గా జరగట్లేదండి. దాని రెండు వేలు కట్ చేసినారు ఆటోమేటిక్గా, అది కూడా అమలు అనేది కరెక్ట్గా జరగట్లేదు. పదమూడు వేల రూపాయలు అనేది ఇప్పుడు మెయిన్గా ఇవ్వడం అనేది జరుగుతుంది కూటమి గవర్నమెంట్ ఇప్పుడైతే. ఇది ఎంతవరకు సక్సెస్ఫుల్గా వెళ్తుంది అనేది చాలా వరకు ప్రాబ్లమేటిక్గానే ఉంది. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు చాలా తగ్గుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ఎలా తల్లికి వందనం అనేది ఇచ్చిన ఇంతకుముందు అమ్మ ఒడి అనే స్కీమ్తో Jagan Mohan Reddy గారు పదమూడు వేల రూపాయలు ఇచ్చి ఇస్తుండే. ఇప్పుడు అట్లనే తల్లికి వందనం అనే స్కీమ్తో ఇప్పుడు పదమూడు వేల రూపాయలు అనేది ఇస్తున్నారు. కానీ మెయిన్గా ఏంటంటే డ్రాప్ అవుట్స్ అనేది ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే పిల్లలు అనే వాళ్ళు మెయిన్గా పథకాలు ఇస్తున్నప్పుడు నువ్వు చదువుకోవాలి, కానీ ఎక్కువ డ్రాప్ అవుట్ జరుగుతున్నాయి అంటే అర్థం ఏంటంటే అమలు కరెక్ట్గా జరగట్లేదు. ఏది పథకాలు అనేది ఎక్కువ శాతం చిన్న చిన్నపిల్లలు చాలా వరకు డ్రాప్ అవుట్స్ అనేవి జరుగుతున్నాయండి. అది డేంజర్ బెల్స్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు లిటరసీ రేట్ అనేది ఉంది, ఇంకొంచెం తగ్గే అవకాశం ఉందండి. కూటమి గవర్నమెంట్ ఉన్నంత కాలం ప్రజలు చదువుకునే కార్యక్రమం అనేది జరగట్లేదు. ఇదే కాదు, మెయిన్గా ఫీజు రియంబర్స్మెంట్ కూడా అండి. నేను ఆల్రెడీ చెప్పినట్టున్నా, ఫీజు రియంబర్స్మెంట్ అయితే రెండు దాదాపు ఎయిటీన్ మంత్స్ నుంచి కూడా ఇవ్వట్లేరు. సెవెంటీన్ ఎయిటీన్ మంత్స్ అవుతుంది, ఇప్పుడు ఇవ్వట్లేరు అసలు ఫీజు రియంబర్స్మెంట్. అంటే వీళ్ళకి విద్య మీద కానీ వైద్యం మీద కానీ ఒక కన్సర్న్ లేదని నాకు అర్థమైంది. కూటమి గవర్నమెంట్ మెయిన్గా అన్ని నాటకాలు ఆడుతున్నారు మెయిన్ జనరల్గా అయితే. ఎందుకు అంటే chandrababu Naidu గారు దీంట్లో దీని గురించి ఏం మాట్లాడరు, ఇంకోటి pawan Kalyan గారు కూడా ఏం మాట్లాడతలేరు. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ వల్ల చాలా మంది చదువుకున్నారు. ఇప్పుడు ఆ ఫీజు రియంబర్స్మెంట్ మొత్తాన్ని తీసేసే కార్యక్రమం అనేది కూటమి గవర్నమెంట్ చేస్తున్నారు. ఎవరికైతే ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది కాలేజీలకి సెండ్ చేసినప్పుడే కదా మీ కాలేజీలోనే నడిచేది, అలాంటివి జరగట్లేదు గ్రౌండ్లో. అది మెయిన్ ఫెయిల్యూర్ అండి, కూటమి మెయిన్ ఫెయిల్యూర్ ఇది. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్లో ఫెయిల్యూర్స్ అనేది ఎక్కువగా జరుగుతున్నాయి. నాకు తెలిసినంత వరకు అయితే chandrababu Naidu గారు వచ్చేసి చాలా ఎక్స్పీరియన్స్ అది ఇది మాట్లాడుతున్నారు, కానీ ఇంత పెద్ద ఫెయిల్యూర్స్ జరుగుతున్నాయి. ఇది ఎంతవరకు ధర్మం అండి చెప్పండి? ఎందుకు అంటే చాలా వరకు ఇబ్బందులు జరుగుతున్నాయి. చాలా మంది స్టూడెంట్స్ని అయితే అసలు తీసుకోవట్లేరు. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ మీద అయితే మేము తీసుకోమని చాలా మంది చెప్తున్నారు. అదొక ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంది గ్రౌండ్లో అయితే. ఇంకొకటి వచ్చేసి మీరు మొత్తం ఫీజు కడితేనే మేము తీసుకుంటాం అనేది కూడా చెప్తున్నారు. ఒకవేళ ఫీజు రియంబర్స్మెంట్ వస్తే మేము మీకే ఇస్తామని చెప్పే కార్యక్రమం ఉంది. ఇదొక ప్రాబ్లమెటిక్ అనేది గ్రౌండ్లో ఉంది. ఇది మెయిన్గా సాల్వ్ చేయాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే వ్యతిరేకత ఎందుకు పెరుగుతుంది జనరల్గా అంటే చాలా వరకు ఎక్కడికక్కడ ఫెయిల్యూర్ గవర్నమెంట్ అనేది జరుగుతుందండి, కూటమి అనేది. దానివల్లనే వ్యతిరేకత పెరుగుతుంది. అసలు ఏమీ చేయకుండా ఏదో డైలాగులు వేసుకుంటూ ఉంటే అది ఏమి ఉండదు జనరల్గా అయితే. అంటే ఎప్పుడైనా కానీ మనం కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది చేస్తే చెప్పుకోనీకి ఉంటుంది. అసలు ఏం చేయకుండా అరకొరగా ఇచ్చేసి అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పేసి చేయడమే సరిపోయింది pawan Kalyan గారైనా కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. మళ్ళీ పదిహేను ఏళ్ళు పొత్తు ఉంటుంది ఈ పిచ్చి మాటలని చెప్తున్నారు pawan Kalyan గారు. ఎందుకు అంటే పదిహేను ఏళ్ళు పొత్తు ఇవ్వాలి గెలవాలి అంటే అర్థమైంది. జనరల్గా పార్టీ ఏ పార్టీ ఎవరైనా కానీ వాళ్ళు ఒక ఎన్నికలకు వెళ్ళినప్పుడు మనం ఏం చేసామో అని చెప్పుకోలేకపోయిన స్టే స్టేజ్కి వచ్చేసింది కూటమి గవర్నమెంట్ పరిస్థితి. ఇప్పుడు pawan Kalyan గారు పదిహేను ఏళ్ళు పొత్తున్నా కానీ ప్రజల్లో కూడా ఆ రెస్పాన్స్ కనిపిస్తుంది. ఎప్పుడు కనిపిస్తుంది అంటే మీరు అన్ని కరెక్ట్గా అమలు చేస్తే ఆటోమేటిక్గా ప్రజల్లో రెస్పాన్స్ అనేది కనిపిస్తుంది. అరకొల డైలాగులు వేసుకుంటూ మైండ్ గేమ్ పాలిటిక్స్ ఆడితే ఎవడు కూడా ఏం చేయలేడు. ఎందుకంటే ఆటోమేటిక్ వ్యతిరేకత అనేది గ్రౌండ్లో చాలా ఎక్కువ పెరుగుతుంది. అంటే ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి Jagan Mohan Reddy గారి చేతిలో ఉంది, అంటే అప్పర్ హ్యాండ్ బే మెయిన్గా. ఎందుకంటే Jagan Mohan Reddy గారు చెప్పేదానికి ఇప్పుడు విలువ ఎక్కువ అవుతుంది, మీరు ఏం చేయట్లేరు కాబట్టి. అలాంటిది కూటమి గవర్నమెంట్ చేసుకోవడం అనేది జరిగింది జనరల్గా. అంటే ఇప్పుడు నమ్మే స్టేజ్కి అనేది పోతుంది, అది చాలా మంది గమనించాల్సిన అవసరం ఉంది. ఇంకోటి వచ్చేసి Jagan Mohan Reddy గారు చెప్పింది ఏంటంటే ఆరోగ్యశ్రీ గురించి చెప్పడం అనేది జరిగింది. ఆరోగ్యశ్రీలో మెయిన్గా నెట్వర్క్ హాస్పిటల్స్, నెట్వర్క్ హాస్పిటల్స్లో బకాయిలు చెల్లించట్లేరు, చాలామంది జీవితాలు అనేది ప్రాబ్లమేటిక్గానే ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ నెట్వర్క్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ సేవలు అనేది ఆపేసినారు ఏదైతే ఏదైతే కూటమి గవర్నమెంట్. ఎందుకంటే ఇప్పుడు సమ్మె మొత్తం కూడా విరమించినా కానీ వాళ్ళు ఏమంటున్నారు జనరల్గా, ఇప్పుడు మీరు డబ్బులు ఉంటేనే తీసుకురండి, లేకపోతే మేము మేము జాయిన్ చేసుకోం అని చెప్పేస్తున్నారు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ డబ్బులు అనేది గవర్నమెంట్ పే చేయట్లేదు. అది చాలా దారుణమైన సిచ్యువేషన్. ఎందుకంటే ఆరోగ్యశ్రీ వల్లనే చాలామంది లైఫ్స్ అనేది సేవ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా పెద్ద ఆపరేషన్ జరిగితే ఆరోగ్యశ్రీ అనేది ఉపయోగపడుతుంది పేదలకి. అలాంటి ఆరోగ్యశ్రీకి డబ్బులు కడతట్లేరు. ఇంకోటి ఏం చేస్తున్నారు ఈ డబ్బులు అనేది, అప్పులు వచ్చేసి రెండు లక్షల కోట్ల చిల్లర అప్పులు అనేది తీసుకొచ్చారు. అంటే మెయిన్గా ఏం చేస్తున్నారు కూటమి గవర్నమెంట్, పంచుకో తినుకో అనే స్టేజ్కి వెళ్ళిపోయింది, దారుణమైన స్టేజ్కి వెళ్ళిపోయింది ఇప్పుడు. అంటే ఇంత కరప్షన్, లిక్కర్ అయితే ఏంది, కల్తీ లిక్కర్ అయితేనేంది, ఈ శాండ్ అయితేంది, ఇవన్నిట్లో కూడా కరప్షన్ చేయడం వల్ల ప్రజలకు అందాల్సింది పోయి అది నాయకుల జోబులోకి వెళ్ళే కార్యక్రమం అనేది జరుగుతుందండి. ఎంత దుర్మార్గం అంటే కూటమి గవర్నమెంట్ అందరూ కూడా. ఎందుకంటే డైలాగ్ వేయడమే సరిపోయింది అందరూ కూడా, కానీ పరిష్కారం చూపట్లేరు, అది ప్రాబ్లం. ఎందుకంటే ఇప్పుడు ఒకరి మీద తిడితే ఏమొస్తుంది, ఇప్పుడు Jagan Mohan Reddy గారి మీద తిడితే ఆ దుర్మార్గం చేసిండు ఈ దుర్మార్గం చేసి అవన్నీ సెకండరీ. ఇప్పుడు మనకు కావాల్సిన మనం ఎంతో కొంత చేయాలి కదా, ఏమీ చేయకుండా మేము అది చేసేసి గ్రాఫిక్స్ చూపించడము, ఎలివేషన్లు ఇచ్చుకోవడము, ఇవే జరిగిపోయినాయి మీడియాలలో. అంతేగాని చర్చలు పెట్టుకోవడమే సరిపోయింది. కానీ గ్రౌండ్లో అంత సీన్ లేదు. అలా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందండి చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan Kalyan గారు కానీ, అలాగే Nara lokesh గారు కానీ. ఎందుకంటే ఇలానే ఉంటే మాత్రం డిఫికల్ట్ సిచ్యువేషన్కి వెళ్ళే అవకాశం ఉంది. ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్ ఉందంటే చాలా వరకు నేను ఇంతకుముందు కూడా నేను చెప్పాను ఈ విషయం, తొంభై ఐదు ఇంకా పెరిగిందండి. తొంభై ఐదు నియోజకవర్గాల్లో చాలా గడ్డు కాలం ఉందని చెప్పాను వేరే వీడియోలో. మెయిన్గా ఇప్పుడు వచ్చేసి చాలా డేంజర్స్ వచ్చాయి, ఇంకా పెరిగినాయి. అది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది ఎంత పెరిగిందంటే ఇంకొక ఇంకొక పది నియోజకవర్గాల దాకా పెరిగింది. అది చాలా డేంజర్ అండి. ఎందుకు అంటే వ్యతిరేకత అనేది ఎస్టాబ్లిష్మెంట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరు చెప్పినా నమ్మే స్థితికి లేకుండా జరుగుతుంది. అది చాలా డేంజర్ అవుతుంది. ఎందుకంటే ఇదన్నీ కూడా chandrababu Naidu గారు వచ్చేసి ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి కూడా ఆయన ఏమి చేయలేకపోవడం అనేది విచిత్రంగా అనిపిస్తుంది. నేను సంపద సృష్టిస్తాను, నేను అది చేస్తా ఇది చేస్తా అని డైలాగులు వేసుకుంటూ పోయిండు ఆయన, అంతే తప్ప ఆయన చేసింది ఏం లేదు. ఎప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ ఇలాంటివే జరుగుతాయి. ఎందుకంటే ఆయన ఎప్పుడు అధికారంలో ఉన్నా ఏదో ఒకటి అమ్ముకోవడం అనేది జరుగుతుంది తప్ప బేసికల్గా ఆ డెవలప్మెంట్ అంటూ ఆయన హయాంలో ఎప్పుడూ కాలేదు జనరల్గా అయితే. అంతకుముందు నైన్టీన్ నైన్టీ ఫోర్లో అయినా కానీ అట్లనే ఉంది, ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో అట్లనే ఉంది, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా అట్లనే ఉంది. మెయిన్గా స్టెబిలిటీ స్టెబిలిటీ అంటూ స్టెబిలిటీ కావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అభివృద్ధి చేసి చూపించాలి కదా. అభివృద్ధి చేయకుండా ఏదో చెప్తుంటే ఏదేదో చేసుకుంటూ ఉంటే చాలా డేంజర్గా ఉంటుంది సిచ్యువేషన్. ఎందుకంటే pawan Kalyan గారు రాజకీయం తెలియదు కాబట్టి ఆయనకి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు, కానీ తెలిసినా కానీ నాటకాలు ఆడుతూ ఇట్లా మాట్లాడుతున్నామో కానీ జనరల్గా అయితే ఇలాంటి స్టే ఇలాంటి స్టేట్మెంట్లు అనేవి ఇవ్వడం కూడా తప్పైన. ఎందుకంటే నువ్వు చేసి చూపి కనీసం ఎంతో కొంత అది చెప్పుకో, అంతేగాని ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటే డెవలప్ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అని చెప్పుకుంటూ పోయినా మాకు ఉపయోగాలు ఉండవు. ప్రజలు దాన్ని నమ్మరని నేను చెప్తున్నాను, క్లియర్గా చెప్తున్నాను pawan Kalyan గారికి, chandrababu Naidu గారు. ఎందుకంటే అలాంటివి నమ్మరు. ఇంకో విషయాన్ని కూడా నేను చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా విఘ్నులు, వాళ్ళు నమ్మినట్టే ఉంటారు. వాళ్ళు పథకాలు లేకపోతే చాలా సీరియస్గా ఉంటుంది. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే అన్ని పథకాలను Jagan Mohan Reddy గారిని ఓడగొట్టిన వాళ్ళు రేపు మిమ్మల్ని ఓడగొట్టరని గ్యారంటీ. అమరావతిలో అట్లనే ఉంది సిచ్యువేషన్. అక్కడ ప్లాట్స్ అనేది అలకేట్ చేయట్లేరు వాళ్ళకి, ఎవరికైతే ల్యాండ్ పూలింగ్లో తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్త ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది, దాంట్లో ఏమీ కూడా తేల్చే కార్యక్రమం ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అది ఎప్పుడు ప్లాట్స్ ఇస్తారో వాళ్ళకి తెలియదు. ఆ డేంజర్ సిచ్యువేషన్ అక్కడ జరుగుతుంది. ఇంకా మెడికల్ కాలేజ్ అండి, Jagan Mohan Reddy గారు చెప్పిందండి, మెడికల్ కాలేజీలో వచ్చేసి మొత్తం కూడా అండి కరప్షన్, కరప్షన్, కరప్షన్. ఎవరన్నా ఒక మెడికల్ సీట్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది జనరల్గా అయితే. ఆ మెడికల్ సీటు జనరల్గా అయితే తక్కువ రేటుకి రావాలనే చాలామంది కోరుకుంటారు, దాన్ని నాశనం చేసేస్తారు. Jagan Mohan Reddy గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే ఎవరైనా కానీ ప్రభుత్వానికి ఇచ్చేస్తారండి విచిత్రంగా. ఎందుకంటే ఒక మెడికల్ సీటు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఆ రేంజ్లో ఉంటే ఇప్పుడు ఒక మెడికల్ సీట్ వచ్చింది అనుకోండి జనరల్గా, ఇది గవర్నమెంట్ దాంట్లో పదిహేడు వేలు పదహారు వేలు ఉంటుంది. అంటే నీకు తక్కువ డబ్బుల్లో అయిపోయే స్టేజ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇంకొక ఇంకొక విచిత్రం జరిగింది ఈరోజు.
రెండేళ్ల వరకు అంటే గవర్నమెంట్ పే చేస్తుంట మొత్తం శాలరీస్ ఎవరికైతే టీచర్లకి, అంటే ప్రాఫిట్స్ ఏమో వాళ్ళకి, ఎవరికైతే మెడికల్ సీట్లు అమ్ముకునేది అవన్నీ కూడా ప్రాఫిట్స్ వాళ్ళకి, ఎంప్లాయీ శాలరీస్ వచ్చేసి గవర్నమెంట్ పే, అంటే గవర్నమెంట్లో ఏమో లాభాలు రాకుండా చేయడము, ఎవరైతే దళారులకి దోచుకున్న వాళ్ళకి అందరికి కూడా డబ్బులు వచ్చేటట్టు చేయడం కార్యక్రమం. దీనిలో మొత్తం కూడా కరప్షన్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందండి. మెయిన్గా రైతుల గురించి కూడా Jagan Mohan Reddy గారు చెప్పడం అనేది జరిగింది. రైతుల్లో అండి ఇంతవరకు కూటమి గవర్నమెంట్ వచ్చి eighteen to eighteen to nineteen months అయినట్టుంది. రైతులకు ఒక్కరి దగ్గర కూడా ఎక్స్ రేషియో లేదు. ఫస్ట్ ఒక సిక్స్టీన్ సెవెంటీన్ టైమ్స్ చాలా వేరియస్ కారణాల వల్ల ప్రాబ్లమ్స్ వచ్చాయి రైతులకి. వస్తే వాళ్ళకి ఈ ఎక్స్ రేషియో ప్రకటించారు, రైతులకి ఈ కనీసం గిట్టుబాటు ధర ఇయ్యరు. రెండో థింగ్. మూడో థింగ్ వచ్చేసి రైతుల రైతులకు ఎక్కడైతే రైతులకు వచ్చేసి ఎక్కడైతే ఇప్పుడు అమ్ముకోవడానికి రైళ్ళనే పెట్టే కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు వేరే స్టేట్లో దీనికన్నా ఎక్కువ రేటు ఉంటుంది, ఆ రేటు పెట్టించే కార్యక్రమం కూడా వీళ్ళు చేయరు. అలాంటి దుర్మార్గం అండి, మామూలు దుర్మార్గం కాదు ఇక్కడ జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే రైతులకు వచ్చేసి వాళ్ళు మళ్ళీ పంట వేసుకునే కార్యక్రమం జరగట్లేదు. ఇది చాలా డే డేంజర్ సిచ్యువేషన్. రైతులకైతే చాలా డేంజర్ సిచ్యువేషన్ ఉంది. రైతులు ఆత్మహత్య చేసుకునే సిచ్యువేషన్ అనేది ఎక్కువగా ఉందండి నా నా దృష్టిలో వచ్చేసి. ఇది chandrababu Naidu గారు, pawan Kalyan గారు డైలాగులు వేయకుండా ప్రజలకి ఎంతో కొంత సేవ చేయాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే డైలాగులు వేయడమే సరిపోయింది. pawan Kalyan గారు అట్లనే ఉన్నారు, chandrababu Naidu గారు అట్లనే ఉన్నారు. ఇద్దరికి ఏం తెలియని వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులు అయితే ఇట్లనే ఉంటారు. మామూలుగా ఎవరైనా కానండి జనరల్ అడ్మినిస్ట్రేషన్ అన్న కనీసం తెలిసి ఉండాలి. ఏంది ఇది కరప్షన్ చేయడం ఏంది, ఆ ఇంత డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి, డెబ్బై ఐదేళ్ళు ఇప్పుడు ఇప్పుడు కరప్షన్ చేయడం ఏంది విచిత్రం అంటే ఏం చేస్తారు ఈ కరప్షన్ చేసుకోండి డబ్బులు. ఈ సిచ్యువేషన్ అయితే చాలా డేంజర్ సిచ్యువేషన్ అండి కూటమికి అయితే. ఇది చాలా పవర్ఫుల్ సిచ్యువేషన్. ఎందుకంటే ఇప్పుడు ఈ టర్మ్లో కానీ కరెక్ట్ చేయకపోతే నెక్స్ట్ టైం ఓట్ వేయడానికి కూడా ప్రాబ్లం అయ్యే స్టేజ్ ఉంటుంది. ఎందుకు అంటే అంత దారుణమైన, ఇప్పుడు chandrababu Naidu గారు మూడు నాలుగు టర్మ్ చేశారు కదా, ఆ టర్మ్లో కానీ ఇది దారుణమైన సిచ్యువేషన్. ఇది లాస్ట్ టైం అన్నా కొంచెమన్నా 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 బెటర్గా ఉండే, అప్పుడు చేసినారు, చేయలేదు నేను వస్తాను ఒక్కొక్కటి మాట్లాడతాను. ఇంత దారుణం చేసినా కానీ ఇప్పుడైతే మరీ ఇక కొలాప్స్ అయిపోయింది మొత్తం, అడ్మినిస్ట్రేషన్ కొలాప్స్ అయింది మొత్తం, పొలిటికల్ గవర్నెన్స్ వల్ల నాయకులు దోచుకోవడం సరిపోయింది తప్ప ఇంకేమీ లేదు. ఇది చాలా డేంజర్ అండి ఫస్ట్ థింగ్ వచ్చేసి. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్గా Jagan Mohan Reddy గారు చెప్పింది ఏంటి అంటే రెండు ఓటుకు నోటు కేసు గురించి కూడా మాట్లాడడం అనేది జరిగింది Jagan Mohan Reddy గారు వచ్చేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఓటుకు నోటు కేసులు అయితే రెడ్ హ్యాండెడ్గా దొరికారు. ఎందుకంటే అప్పుడు తెలంగాణలో ఏదైతే ఎమ్మెల్సీని కొనడానికి డబ్బులు అనేది అప్పుడు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి బేరం కుదిరించే కార్యక్రమం జరిగింది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ అప్పుడు కనుక్కొని అప్పుడు ఏదైతే ఫోన్ని మొత్తం కూడా ట్రాక్ చేసి దాన్ని రికార్డ్ చేసి చేయడం అనేది జరిగింది. అప్పుడు ఒక డీల్ అనేది జరిగింది కేసీఆర్ గారికి మరియు chandrababu Naidu గారికి. తెలంగాణలో వచ్చేసి తెలుగుదేశం పార్టీని మేము ఉండము, మేము ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళిపోతామని చెప్పడం వల్ల ఆ కేసులో రిలీఫ్ అనేది దొరికిందండి. అప్పుడు ఎవరైతే కేసీ కేసీఆర్ గారు రిలీఫ్ చేయడం అనేది జరిగింది. అప్పుడు ఆ కేసు అనేది జరిగింది. ఇన్నర్ రింగ్ రోడ్ అయినా ఇవన్నీ కూడా ప్రూవ్ చేయడానికి ఉండదు, కానీ ఇది కూడా ఒక పెద్ద స్కామే. జనరల్గా అయితే ఇన్సైడర్ ట్రేడింగ్ కూడా జరిగింది ఏదైతే అమరావతిలో. ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే ఏదైతే అమరావతి ఉంటుంది కదా, క్యాపిటల్ పెడుతున్నామని ముందే వాళ్ళ మనుషులకు చెప్పేసి అక్కడ ల్యాండ్లు కొనిపించే కార్యక్రమం అనేది జరిగింది. అప్పుడు కూడా జరిగింది, కానీ it cannot prove, ఎందుకంటే అది అందరికి కూడా తెలుసు, అది ఎందుకు ప్రూవ్ చేయలేమని. ఇన్నర్ రింగ్ రోడ్డుది అమరావతి రింగ్ రోడ్ అదేదో చెప్పారు, అది కూడా అది ప్రూవ్ చేయడానికి వీల్లేదు, ఎందుకంటే ఇవన్నీ కూడా technical point of view prove చేయడానికి కుదరదు జనరల్గా అయితే. ఇది కూడా Jagan Mohan Reddy గారు చెప్పడం అనేది జరిగింది. ఇంకోటి వచ్చేసి తిరుపతి లడ్డు గురించి మాట్లాడడం అనేది జరిగిందండి Jagan Mohan Reddy గారు వచ్చేసి. మెయిన్ గా ఈ తిరుపతి లడ్డులో వచ్చేసి chandrababu Naidu గారు అయితే భారీ ఆరోపణలు చేశారండి. దాన్ని తానా అంటే తందానా అని pawan Kalyan గారు కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం అనేది జరిగింది. ఫస్ట్ థింగ్ వచ్చేసి మెయిన్గా ఏమైందంటే ఈ తిరుపతి లడ్డులో వచ్చేసి ఫస్ట్ వచ్చి chandrababu Naidu గారు ఏం చెప్పారు అంటే, ఏదైతే లడ్డు వచ్చేసి దానిలో జంతువులు కొవ్వు కలిసింది అనేది ఒక వ్యాఖ్య చేయడం అనేది జరిగిందని chandrababu Naidu గారు. దాంట్లో ఇప్పుడు కోర్టు కూడా తేల్చేసింది, దాంట్లో ఏం లేదు, ఇప్పుడు మొత్తం ఏం లేదని తిట్టడం అనేది జరిగింది అయితే కోర్టు chandrababu Naidu గారు. ఇంకోటి ఏంటంటే ఈ విషయంలో దేవుడు అనేవాడు ఉంటాడండి, ఎందుకంటే భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే కార్యక్రమం జరుగుతుంది. ఎప్పుడైనా కానీ మనం దేవుడి మీద మనం ఆటలు ఆడకూడదు. pawan Kalyan గారికి చెప్తున్నాను నేను, chandrababu Naidu గారు, ఎందుకంటే ఇది చాలా డేంజర్. దేవుడు అనేవాడు ఊరుకోడు, అది ఫస్ట్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది pawan Kalyan గారు, chandrababu Naidu. ఎందుకు అంటే దేవుడి మీద రాజకీయాలు ఏంటంటే విచిత్రంగా పోతే రాజకీయం చేయడం వల్ల చాలా డేంజర్ అవుతుంది, గుర్తుపెట్టుకో. ఎందుకంటే chandrababu Naidu గారిని కాపాడిందే వెంకటేశ్వర స్వామి. అప్పుడు అలిపిరిలో పెద్ద ఏదైతే బ్లాస్ట్ జరిగింది, వెంకటేశ్వర స్వామి కాపాడడం అనేది జరిగింది chandrababu Naidu గారు అన్నప్పుడు జరిగినాయి. కానీ ఆ కృతజ్ఞత కూడా ఉండాల్సిన అవసరం ఉంది chandrababu Naidu గారు. కానీ ఇట్లాంటి ఆరోపణలు చేయడం వల్ల దేవుడు దేవుడు అనేవాడు క్షమించడు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అన్యాయం చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా క్షమించడు దేవుడు. అదొకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. pawan Kalyan గారు కూడా చెప్తున్న ఈ విషయం, అనవసరమైన విషయాల్లో ఏది ప్రూవ్ చేయలేని విషయాలలో తెలుసుకోకుండా మాట్లాడితే ప్రాబ్లమేటికే జరుగుద్ది. వేగ్గా స్టేట్మెంట్ చేస్తే pawan Kalyan గారు అర్థం చేసుకోవాలి. ఇంకో విషయాన్ని కూడా నేను చెప్తున్నానండి, నేను ఈ లడ్డు విషయంలో వచ్చేసి చాలా రొటీన్ ప్రాసెస్ అండి. ఎట్లుంటుందంటే నెయ్యి అనేది ముందు కొండ కిందనే చెక్కింగ్ అనేది జరుగుతుందండి. అంటే రెండు రెండు మూడు సార్లు చెక్ చేస్తారు. అది జనరల్గా అయితే ఏదైతే ల్యాబ్లో చెక్ చేస్తారు, దేవస్థానం వాళ్ళు చెక్ చేస్తారు, ఇవన్నీ కూడా జరుగుతాయి. దాని తర్వాత వాళ్ళందరూ కూడా అక్కడ అటానమస్ బాడీ అది, వాళ్ళందరూ చెక్ చేసిన తర్వాత కొండపైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో కూడా చెక్ చేసి చాలాసార్లు ఏమైనా ప్రాబ్లం ఉంటే వెనక్కి పంపించే కార్యక్రమం, అది రొటీన్ ప్రాసెస్. కానీ ఇప్పుడు ఆల్రెడీ కోర్టు చెప్పేసింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఇంకా ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఈ డాల్డా కలిసింది అనే దాని గురించి విచారణ అనేది జరుగుతుంది. మెయిన్గా నెక్స్ట్ వచ్చేసి Jagan Mohan Reddy గారు చెప్పింది అంటే పరకామణి కేసు గురించి మాట్లాడడం అనేది. పరకామణి కేసులో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు మాట్లాడుతాను ఏంటంటే, ఇటు ఇప్పుడు వచ్చేసి మొత్తం ఎంక్వైరీ జరుగుతుంది. నేను అంతవరకు డీటెయిల్గా వెళ్ళ తెలుసుకోలేదు, అందుకే నేను పైన పైన మాట్లాడతాను. బేసికల్గా మెయిన్ ఏంటంటే ఈ పరకామణి కేసులో వచ్చేసి తప్పు చేసినాడు, తప్పు చేసి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి డబ్బులు తన ఆస్తి మొత్తం కూడా తిరిగి ఇచ్చే కార్యక్రమం జరిగింది. ఇది పరకామణి కేసులో జరగడం అనేది జరిగింది. దాంట్లో ఏం జరిగింది ఏంటిది అనేది కూడా మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది. అందుకే నేను దీని గురించి ఎక్కువ డిస్కస్ చేయట్లేదు. అంటే చాలా మంది డిస్కస్ చేస్తున్నారు, we should not discuss. ఎందుకంటే ఒక ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు అది ఆల్రెడీ మనకు ఒక కొంచెం తెలిసినప్పుడు మాట్లాడితే అది బెటర్, కానీ ఇది కరెక్ట్ కాదు. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నిట్లో కూడా చాలా వరకు Jagan Mohan Reddy గారు కవర్ చేయడం అనేది జరిగింది. రెడ్ బుక్ గురించి మాట్లాడాను. రెడ్ బుక్ అయితే దారుణంగానే ఉంది, ఆల్రెడీ మనం చాలాసార్లు డిస్కస్ జరుగుతుంది. ఇది కూటమికి అయితే చాలా డేంజర్ అండి. ఇప్పుడు ఇప్పుడు అంతా మంచిగానే ఉంటుంది, అధికారం చేంజ్ అయితే మాత్రం వెంటాడి వేటాడతారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈసారి ఈ టర్మ్ pawan Kalyan కూడా ఎవరు వదిలిపెట్టరు. ఎందుకంటే లాస్ట్ టైము ఆయన కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిండు కాబట్టి జరిగింది. ఈ టర్మ్ కూడా ఇప్పుడు మనం మనమేమో ఊరుకున్నామా, మనం కూడా వెంటాడుతున్నాం కదా, అలాంటి వెంటాటలు మనం కూడా చేస్తాం, ఎవరిని వదిలిపెట్టరు కదా. ఇప్పుడు అది జరుగుతాయి. ఇప్పుడు రేపు జరిగేది ఎట్లుంటుంది అంటే తట్టుకోలేరు, చాలా డేంజర్గా జరగబోతున్నాయి. తప్పుడు సాంప్రదాయాలను తీసుకురావడం అనేది చాలా తప్పు. దాన్ని తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం ఎంతో తప్పు చేసింది ఫస్ట్ థింగ్ వచ్చేసి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఫ్యాక్షన్లని దాంట్లని మనం తెచ్చినాం అనుకోండి, అవే మనకి తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకో దెబ్బ నువ్వు కొట్టకుండా నువ్వు గాంధీజీలాగా ఇంకో చెంప చూపిస్తాను ఓడు లేడు. ఇప్పుడు నువ్వు కొడితే ఇంకో దెబ్బ తగులుద్ది. అది కూడా కూటమి వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ దెబ్బ ఎంత గట్టి తగులుతుంది అనేది మనం చెప్పలేం కాబట్టి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా ఆపండి ఇల్లీగల్కి ఇల్లీగల్ అరెస్ట్లు కానీ ఇవన్నీ కూడా ఆపితే బెటర్. తర్వాత మనం ఎన్ని మాటలు మాట్లాడుకున్నా ప్రజల్లో కూడా ఏం సానుభూతి అంటే ఏం లేదు ఇది కూటమి మీద. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ మంచిగానే ఉంటుంది. ఇప్పుడు డేస్ పాస్ అయ్యే కిందికి అరెస్ట్ ఎక్కువ చేసి ఇల్లీగల్గా అరెస్ట్ చేయడం వల్ల ప్రజల్లో కూడా అది వ్యతిరేకతగానే ఫామ్ అవుతుంది నా దృష్టిలో అయితే. ఇది ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.